అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం telugu academy twenty twenty ఫోర్లో pie పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత వయోజన విద్య. వయోజన విద్య అంటే అక్షర జ్ఞానంలోనూ సంఖ్యా పరిజ్ఞానంలోనూ స్వశక్తిని పొందడం. అక్షర జ్ఞానంలోనూ సంఖ్యా పరిజ్ఞానంలో కూడా స్వశక్తిని పొందడాన్నే వయోజన విద్యగా చెప్పవచ్చు. జీవన స్థాయి, ఆర్థిక స్థితి మెరుగుపరుచుకోవడానికి నైపుణ్యాలను అలవర్చుకోవడమే వయోజన విద్యగా పేర్కోవచ్చు. నాలుగు జాతీయ విలువలు ఈ విద్య ద్వారా పెంపొందించడం జరుగుతుంది. వయోజన విద్య ద్వారా ఎన్ని జాతీయ విలువలు పెంపొందించుతాయి అంటే నాలుగు జాతీయ విలువలు పెంపొందుతాయి. అవి జాతీయ సమైక్యత, పరిసరాల పరిరక్షణ, స్త్రీ సమానత్వం, చిన్న కుటుంబ సూత్రాలు. ఈ నాలుగు జాతీయ విలువలు అనేవి ఈ వయోజన విద్య ద్వారానే పెంపొందుతాయి. ఈ వయోజన విద్య లక్ష్యాలు సాధించే ఉపగమాలు ఏంటి అని చూస్తే కేంద్ర ఆధారిత ఉపగమం, వాలంటరీ ఆధారిత ఉపగమం. ఇందులో కేంద్ర ఆధారిత ఉపగమం వయోజన విద్యా కేంద్రాలు, ఎన్జిఓలు, నెహ్రూ యువత కేంద్రాలు, ఐసిడిఎస్ కార్యక్రమం, అంగన్వాడీ కార్యకర్తల ద్వారా నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా మార్చుట, ఇవన్నీ కూడా కేంద్ర ఆధారిత ఉపగమంలో ఉంటాయి. వయోజన విద్యా కేంద్రాలు, ఎన్జిఓలు, నెహ్రూ యువత కేంద్రాలు, ఐసిడిఎస్ కార్యక్రమం, అంగన్వాడీ కార్యకర్తల ద్వారా నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా మార్చే ప్రక్రియ, ఇవన్నీ కేంద్ర ఆధారిత ఉపగమంలో ఉంటాయి. తర్వాత వాలంటరీ ఆధారిత ఉపగమం, ఎటువంటి జీతం లేకుండా స్వచ్ఛందంగా అక్షరాస్యత కార్యక్రమంలో పాల్గొనేటట్లు చేయడమే వాలంటరీ ఆధారిత ఉపగమం. ఉదాహరణ ఏంటి అని చూస్తే ఎన్సిసి కార్యకర్తలు, విద్యార్థులు, టెలివిజన్ కార్యక్రమాలు, వీటిని వాలంటరీ ఆధారిత ఉపగమానికి ఉదాహరణగా చెప్పవచ్చు. తర్వాత అండ్రగాగి, ఆండ్రగాగి వయోజనుల అక్షరాస్యత కార్యక్రమం. ఆండ్రగాగి అనేది వయోజనుల అక్షరాస్యత కార్యక్రమం. వయోజనులు ఎలా నేర్చుకుంటారో తెలిపే పద్ధతే ఆండ్రగాగి. ఈ ఆండ్రగాగి అనేది గ్రీకు పదం, అంటే పురోభివృద్ధి చెందుతున్న మనిషి అని అర్థం. ఆండ్రగాగి అంటే పురోభివృద్ధి చెందుతున్న మనిషి. ఇక్కడ అలెగ్జాండర్ కాఫ్ ఈ యొక్క పదాన్ని, ఏ పదము? ఆండ్రగాగి అనే పదాన్ని రూపొందించాడు అలెగ్జాండర్ కాఫ్. ఈయన ఎవరు అంటే జర్మన్ దేశంలో ఒక టీచర్. ఈ ఆండ్రగాగి ఐదు ప్రాథమిక సూత్రాలు కలిగి ఉంది. ఆ ఐదు ప్రాథమిక సూత్రాలు ఏంటి? జీవన పరిస్థితులు ఒకటి, అభిరుచులు రెండు, ఆలోచనలు మూడు, అనుభవాలు నాలుగు, వ్యక్తిగత వ్యత్యాసాలు ఐదు. ఈ ఐదు ప్రాథమిక సూత్రాలను ఆండ్రగాగి అనేది కలిగి ఉంది. తర్వాత జనశాల కార్యక్రమం. ఈ జనశాల కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటి అని చూస్తే సార్వత్రిక ప్రాథమిక విద్య అందించడం. జనశాల కార్యక్రమం యొక్క ఉద్దేశం సార్వత్రిక ప్రాథమిక విద్యను అందించడం. ముఖ్యంగా అణగారిన వర్గాల పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లల సమస్యల మీద దృష్టిని కేంద్రీకరించడమే జనశాల కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం. ఇందులో భాగంగానే ఆర్బీసీస్, ఎస్ఆర్బీసీస్, ఎన్ఆర్బీసీస్, బ్రిడ్జి స్కూల్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో R B C S residential bridge course centres, ఇది ఎక్కడ ఏర్పాటు చేస్తారు? ఆర్బీసీఎస్ అనేది అంటే ఏ ప్రాంతంలో అయితే వంద మంది లేదా వంద మంది కంటే ఎక్కువ మంది పిల్లలు స్కూల్ మానివేసి ఇంటికాడ ఉంటారో ఆ ప్రాంతాలలో ఆర్బీసీఎస్ స్కూల్స్ అనేవి ఏర్పాటు చేస్తారు. పాఠశాలలకు వెళ్లకుండా వంద మంది కానీ అంతకంటే ఎక్కువ మంది కానీ ఉన్న ఆవాస ప్రాంతాలలో ఈ ఆర్బీసీఎస్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీటినే రెసిడెన్షియల్ బ్రిడ్జ్ కోర్స్ సెంటర్స్ అని పేర్కొంటారు. తర్వాత ఎస్ఆర్బిసిఎస్, దీనిని special residential bridge course centres అని పేర్కొంటారు. అదేవిధంగా N R B C S non residential bridge course centres, ఇక్కడ ఇవి ఎవరికి ఏర్పాటు చేస్తారు అంటే ఏ ప్రాంతంలో అయితే ఇరవై మంది లేదంటే అంతకంటే ఎక్కువ మంది పిల్లలు స్కూళ్ళు మానివేసి ఇంటికాడ ఉంటారో ఆ ఆవాస ప్రాంతాలలో ఈ ఎన్ఆర్బిఎస్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇరవై లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలు పాఠశాలకు వెళ్లకుండా స్కూల్ మానేసిన ఆవాస ప్రాంతాలలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ వీరికి వాలంటీర్ బోధిస్తూ ఉంటారు. వారు పదవ తరగతి ఉత్తీర్ణులైన వారు ఉంటారు. వీరు ఎవరి కింద పనిచేస్తారు అంటే ఆ ప్రాంతంలో ఉన్న హెచ్ఎం లేదా ప్రిన్సిపల్ యొక్క పరిధిలో ఈ వాలంటీర్ అనేది పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా బ్రిడ్జ్ స్కూల్స్, బడి బయటి పిల్లలు తమ వయసుకు తగిన తరగతిలో నియత పాఠశాలలో చేరడానికి ఏర్పాటు చేయబడిన పాఠశాలలే బ్రిడ్జ్ స్కూల్స్. ఈ స్కూల్స్ ఎందుకు అంటే ఈ బడి బయట ఉన్న పిల్లలందరినీ కూడా ఆ బ్రిడ్జ్ స్కూల్స్లో ఏర్పాటు జాయిన్ చేయించి అక్కడ వారికి లెసన్స్ చెప్పి తరువాత వారి యొక్క వయసుకు తగ్గ రెగ్యులర్ స్కూల్స్లో జాయిన్ చేయడానికి, వయసుకు తగ్గ తరగతిలో వారిని జాయిన్ చేయడానికి ముందుగా వారిని సంసిద్ధం చేయడానికి ఏర్పాటు చేసిన స్కూల్స్ని బ్రిడ్జ్ స్కూల్స్ అని పేర్కొంటారు. ఇక్కడ ఈ జనశాల కార్యక్రమంలో భాగంగానే హెచ్ఐవి ఎయిడ్స్ ఉన్న పిల్లల కోసం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. జనశాల కార్యక్రమం అనగా సమాజ పాఠశాల, సాంస్కృతిక కేంద్రాలుగా ఇక్కడ ఈ యొక్క పాఠశాలలు వ్యవహరిస్తూ ఉంటాయి. మన రాష్ట్రంలో అయితే వయోజన విద్య పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. జనశాల కార్యక్రమం ఎవరి పర్యవేక్షణలో జరుగుతుంది అంటే వయోజన విద్యా పర్యవేక్షణలో జరుగుతుంది. యుఎన్ఓ ప్రతినిధి సంస్థల సహకారంతో ఈ జనశాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. యుఎన్ఓ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్ అంటాం. దీని యొక్క ప్రతినిధి సంస్థలు ఏవైతే ఉంటాయో ఆ ప్రతినిధి సంస్థల సహకారంతో ఈ జనశాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ సంస్థలు ఏంటి అని చూస్తే ఇక్కడ U N D P, UNICEF, UNESCO, I L O, U N F A ఇటువంటి సంస్థల యొక్క సహకారంతో ఈ జనశాల కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా జన శిక్షణ కేంద్రాలు, వీటిని వయోజన విద్యా కేంద్రాలు అంటారు. జనశిక్షణ కేంద్రాలనే వయోజన విద్యా కేంద్రాలు అంటారు. సాక్షరత మిషన్, జనశిక్షణ కేంద్రాలు అనేవి సాక్షరత మిషన్ కార్యక్రమాలను అమలు చేసే విద్యా కేంద్రాలు. ఈ సాక్షరత మిషన్ అనే పథకం మార్చి ముప్పై ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో రద్దయింది. ఇక్కడ ఈ శిక్షణ కేంద్రాలలో మూడు స్థాయిలలో వీటిని నెలకొల్పడం జరుగుతుంది. ఆ స్థాయిలు ఏంటి? జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ పంచాయతీ స్థాయిలో శిక్షణ కేంద్రాలను నెలకొల్పుతారు. ముఖ్యంగా జిల్లా లోక్ శిక్షా సమితి చైర్మన్గా జిల్లా పరిషత్ చైర్మన్ ఉంటాడు. జిల్లా లోక్ శిక్ష సమితి చైర్మన్గా ఎవరు ఉంటారు అంటే జిల్లా పరిషత్ చైర్మన్ ఉంటారు. అదేవిధంగా మండల లోక్ శిక్షా సమితి చైర్మన్గా ఎంపీపీ ఉంటారు. గ్రామ లోక్ శిక్షా సమితి చైర్మన్గా సర్పంచ్ వ్యవహరిస్తాడు.
ఈ విధంగా మూడు స్థాయిలలో జనశిక్షణ కేంద్రాలు అనేవి నెలకొల్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రేరక్ ప్రేరక్ అని ఎవరిని పేర్కొంటారు అంటే ఈ జనశిక్షణ నిలయ నిర్వాహకుడిని ప్రేరక్ అంటారు. ప్రేరక్ అనేవారు ఎవరు అంటే జనశిక్షణ నిలయ నిర్వాహకుడు. వీరిని స్థానిక ప్రాంతం నుండి ఎంపిక చేస్తారు. ఎవరిని? ప్రేరక్ అనేవారిని స్థానిక ప్రాంతం నుండి ఎంపిక చేస్తారు. తర్వాత జాతీయ బాల కార్మిక ప్రాజెక్ట్ పాఠశాలలు, జాతీయ బాల కార్మిక ప్రాజెక్టు పాఠశాలలు, ఇందులో వీటినే ఎన్సిఎల్పి స్కూల్స్ అంటారు. ఎన్సిఎల్పి స్కూల్స్ భారత ప్రభుత్వం వీటిని ప్రారంభించింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో. వీటి ఉద్దేశం ఏంటి అని చూస్తే ప్రమాదకర ప్రాంతాలు ఏవైతే ఉంటాయో పరిశ్రమలు కానీ లేదా బొగ్గు గనులు కానీ ఇటువంటి ప్రమాదకర ప్రాంతాలలో ఉన్న బాలలు ఎవరైతే ఉంటారో ఆ బాలలను ప్రత్యేక పాఠశాలలో ఉంచి వారికి నైపుణ్యంతో కూడిన విద్యను అందించి ఉచిత వసతి కల్పించి పునరావాసం కల్పిస్తారు. ఇలా కల్పించి వారికి మూడు సంవత్సరాలు నియత పాఠ్య పుస్తకాలు అంటే రెగ్యులర్ స్కూల్స్లో ఎటువంటి ప్రణాళిక ఉందో ఆ ప్రణాళిక ప్రకారంగానే వీరికి కూడా పాఠశాలలు బోధిస్తారు, పాఠాలు బోధిస్తారు. తర్వాత రెగ్యులర్ స్కూల్స్కి పంపిస్తారు. ఇది జాతీయ బాల కార్మిక ప్రాజెక్ట్ పాఠశాలల ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా వీటిని ఎన్జిఓ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాటి ద్వారా నిర్వహిస్తారు. ఎన్జిఓస్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.